ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్రంలోని ప్రతి నగరం డిజిటల్ గ్రోత్ ఇంజన్గా ఎదగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఆషాఢమాసం సందర్భంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారికి సారె సమర్పించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల 27వ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. వార్తల వివరాలు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో పార్లమెంటు ఉభయ సభలు సజావుగా సాగేలా సహకరించాలని ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలను కోరింది. రేపటి నుంచి వచ్చే నెల 21వ తేదీ వరకు ఈ సమావేశాలు జరుగుతాయి. ఈ సందర్భంగా కిరణ్ రిజిజు పాత్రికేయులతో మాట్లాడుతూ పార్లమెంటులో లేవనెత్తాల్సిన ముఖ్యమైన అంశాలపై చర్చించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి నగరం డిజిటల్ గ్రోత్ ఇంజన్గా ఎదగాలని కోరుకుంటున్నామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఎక్లాట్ హెల్త్ సొల్యూషన్స్ సంస్థ కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలోని కేసరపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన కార్యాలయాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాల కల్పనే తమ ప్రధాన ధ్యేయమని తెలిపారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చామని, ఇప్పటికే 10 లక్షల ఉద్యోగాల కల్పనకు ఒప్పందాలు కుదుర్చుకున్నామని మంత్రి వివరిస్తూ,
One state, one capital, but decentralized development. That is how Kia Motors went to Anantapur. Renewable energy companies went to Kurnool and Anantapur. Electronics manufacturing is now grounded in Kadapa and Chittoor district. Nellore has gotten a lot of diversified companies. We recently laid foundation stone for LG. Daikin is coming in and numerous other companies are coming into Nellore. If you look at Amravati, the capital city, this is where the future of IT is going to be, which is quantum computing. We are getting the first 150 qubit quantum computer in South Asia coming to Amravati.
ఆషాఢమాసం సందర్భంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ కొనసాగుతోంది. జగన్మాతను ఆడపడుచుగా భావించి సారె సమర్పించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. రద్దీ నేపథ్యంలో కనకదుర్గ అమ్మవారిని అందరూ దర్శించుకునేలా అన్ని దర్శనం టికెట్ కౌంటర్స్ మూసివేసి ఉచిత దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నామని ఆలయ కార్యనిర్వహణ అధికారి వికే సీనా నాయక్ తెలిపారు. అందరికీ అమ్మవారి దర్శనం కల్పించేందుకు వీలుగా ఈ నిర్ణయం తీసుకున్నామని ఆయన వివరించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 124వ సంచిక ఈ నెల 27వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబరుకు ఈ నెల 25వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. తిరుపతి నగర ప్రజల తరపున స్వచ్ఛ సర్వేక్షణ్ పురస్కారం అందుకునే అవకాశం దక్కడం గర్వంగా ఉందని తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష తెలిపారు. తిరుపతిలో ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డును రాష్ట్రపతి చేతుల మీదుగా స్వీకరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ ప్రోత్సాహంతో మరింత పట్టుదలతో తిరుపతి నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు కృషి చేస్తానని చెప్పారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణకు అధిక ప్రాధాన్యం ఇస్తామని మేయర్ శిరీష తెలియజేస్తూ,
దేశంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ లో తిరుపతి నగరపాలక సంస్థకు prestigious presidential award super Swachhata league cities లో 3 లక్షల జనాభా కలిగినటువంటి నగరంలో తిరుపతికి అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవార్డును తిరుపతి నగర ప్రజలకు అంకితం ఇస్తూ ఈ అవార్డు రావడానికి అధికారులు, సిబ్బంది అవిరామ కృషి వల్లే ఇవాళ ఈ అవార్డు దక్కడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం స్థిరంగా కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు 1,56,516 క్యూసెక్కుల నీరు చేరుతోంది. జలాశయం నుంచి 57,525 క్యూసెక్కులు దిగువకు విడుదలవుతోంది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి 20,000 క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,315 క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 32,210 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టుకు పూర్తి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.50 అడుగులకు చేరింది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుతం 201.58 టీఎంసీలుగా ఉంది. రేడియో ఆవిష్కర్త గుగ్లీఎల్మో మార్కోని వర్ధంతి ఈరోజు. 1874 ఏప్రిల్ 25వ తేదీన ఇటలీలోని బొలోగ్నాలో జన్మించిన ఆయన సుదూర ప్రాంతాలకు రేడియో ప్రసారాలు పంపడంలో, రేడియో టెలిగ్రాఫ్ వ్యవస్థను అభివృద్ధి చేయడంలో పితామహులుగా గుర్తింపు పొందారు. ఇతర భౌతిక శాస్త్రవేత్తల ప్రయోగాలను ఆధారంగా చేసుకుని మార్కోని రేడియోను ఆవిష్కరించారు. 1909లో కార్ల్ ఫెర్డినాండ్ బ్రాండ్తో కలిసి వైర్లెస్ టెలిగ్రఫీ అనే అంశంపై భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అందుకున్న ఆయన 1937 జూలై 20వ తేదీన కన్నుమూశారు.
మిడ్ కెరీర్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్రం నుంచి 8 మంది సీనియర్ ఐఏఎస్ అధికారులు ముస్సోరి వెళ్లారు. ఈ రోజు నుంచి వచ్చే నెల 16వ తేదీ వరకు వారు లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీలో శిక్షణ తీసుకోనున్నారు. కృష్ణా, అనంతపురం జిల్లాల కలెక్టర్ల స్థానంలో ఆయా జిల్లాల జాయింట్ కలెక్టర్లు ఇన్ఛార్జి కలెక్టర్లుగా బాధ్యతలు నిర్వహించనున్నారు. ఈ మేరకు సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ఎంకే మీనా నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. వాతావరణం. పశ్చిమ మధ్య, దాని ఆనుకొని ఉన్న దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మీదుగా ఉపరితల ఆవర్తనం నెలకొని ఉందని అమరావతిలోని భారత వాతావరణం కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. రాష్ట్రంలోని వాతావరణ పరిస్థితుల గురించి వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా మరియు ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
రాష్ట్రంలో రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచిన అన్నదాత సుఖీభవ పథకం లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోతే ఈ నెల 23వ తేదీలోపు అర్హులైన రైతులు గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద గ్రీవెన్స్లో వివరాలు నమోదు చేసుకోవచ్చని వ్యవసాయ శాఖ సంచాలకులు ఢిల్లీరావు సూచించారు. అన్నదాత సుఖీభవ పథకంలో తమ అర్హత స్థితిని రుసుము రహిత నంబరు 155251 ద్వారా రైతులు తెలుసుకోవచ్చని చెప్పారు. మనమిత్ర వాట్సాప్ నంబరు 9552300009కు తమ ఆధార్ నంబరును పంపి కూడా రైతు అర్హత వివరాలు తెలుసుకోవచ్చని ఢిల్లీరావు పేర్కొన్నారు. తలసేమియా సమస్యతో బాధపడుతున్న చిన్నారులకు అండగా ఉండేందుకే తలసేమియా అవగాహన పరుగు నిర్వహించామని NTR trust managing trustee Nara Bhuvaneswari తెలిపారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖపట్నం ఆర్కే బీచ్ రోడ్లో నిన్న నిర్వహించిన తలసేమియా పరుగును మాజీ వెయిట్ లిఫ్టర్ కరణం మల్లేశ్వరి, ప్రముఖ సంగీత దర్శకులు ఎస్ఎస్ తమన్తో కలిసి ఆమె ప్రారంభించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈరోజు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. రాష్ట్రంలోని ప్రతి నగరం డిజిటల్ గ్రోత్ ఇంజన్గా ఎదగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఆషాఢమాసం సందర్భంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారికి సారె సమర్పించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.